ఇక విజయవాడ సమీపంలోని ఇబ్రాహీంపట్నంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఆంధ్రప్రదేశ్ హెవీ మిషనరీ ఇంజనీరింగ్ లిమిటెడ్ ఎదగాలని భట్టి విక్రమార్క మల్లు అన్నారు. సింగరేణి అనుబంధ సంస్థ అయిన ఏపీహెచ్ఎంఈఎల్ను సింగరేణి సీఎండీ బలరాంతో కలిసి భట్టి విక్రమార్క సందర్శించారు. ఈ సంస్థను భవిష్యత్తులో ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు.
ఉన్నటువంటి కొన్ని దేశాలు, ప్రపంచ దేశాలు మొత్తానికి పంపిస్తున్నటువంటి మిషనరీ కూడా ఎందుకంటే పెద్ద షెడ్లు ఏం లేవు వాళ్ళు, ఎందుకంటే పెద్ద గొప్ప మిషనరీ కూడా లేవు. కావాల్సిందల్లా ఒకటే, మనందరికీ ఒక కమిట్మెంటు, మనం కూడా ప్రపంచంతో పోటీ పడాలనేటువంటి ఆలోచన, ఉన్నటువంటి వ్యవస్థని సక్రమంగా వాడుకొని లాభాలు ఎట్లా ఆర్జించాలనేటువంటి తపన ఉంటే తప్పనిసరిగా మనం కూడా పోటీ పడగలం, సాధించగలుగుతాం. నేను అందుకే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎండి గారికి, సిఎండి సింగరేణి గారికి కూడా చెప్తా ఉన్నాను, ఈ మిషనరీని, ఇక్కడ ఉన్నటువంటి వర్క్ ఫోర్స్, అట్లాగే నాలెడ్జ్ మొత్తాన్ని కూడా వాడుకుని దీన్ని ఏ రకంగా అప్గ్రేడ్ చేసుకోవడానికి అవకాశం ఉందో, అప్స్కేల్ చేసుకోవడానికి అవకాశం ఉందో, అవసరమైతే ఒక కన్సల్టెంట్ కూడా అపాయింట్ చేయమని చెప్పారు. ఇప్పటికే త్వరలోనే ఒక కన్సల్టెంట్ అపాయింట్ చేస్తాం. వాళ్ళు వచ్చి ఇదంతా స్టడీ చేసి వారు ఇచ్చిన రికమెండేషన్స్ అనుగుణంగా దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకుని పోవాలని.